Good morning everyone. ఉదయాన్నే లేచి బయటకు వచ్చినప్పుడు దట్టమైన పొగమంచుతో కూడుకున్న వాతావరణం మనసుకు ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. వీడేంటో ఉదయాన్నే లేచి ఫోన్ కెమెరాతో అటు ఇటు తిరుగుతూ చూపిస్తున్నాడు, ఏముంది అక్కడ అనుకోవచ్చు. కానీ పొగమంచు గొప్ప పాఠాన్ని నేర్పిస్తుంది. పొగమంచు ఏ విధంగా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కలిగిస్తుందో సమయం కూడా అలాంటిదే. సమయానికి అనుగుణంగా నడుచుకుంటే, సమయం సద్వినియోగం చేసుకుంటే నీ జీవితంలో ఉన్నతమైన స్థితిలో నిలబడగలవు. పొగమంచు ఎలాగా కరిగి ఆవిరైపోతుందో సమయాన్ని కూడా అలాగే నువ్వు వేస్ట్ చేసుకుంటే నీ జీవితం అంధకారమయం. కనుక సమయం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకుంటే జీవితం ఆహ్లాదకరంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.
నువ్వు ఇట్లనే పెట్టింది.